ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు దసరా కానుకను ఇస్తోందని స్థానిక శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం కింద auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్ల ఖాతాల్లోకి ప్రభుత్వం 15,000 జమ చేయనుండటంపై ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. ఒకవైపు కంపెనీలు తెస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు ఇటు సంక్షేమం అటు అభివృద్ధి సమపాలనలు అమలు చేస్తూ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తున్నారని కొనియాడారు. ఇప్పటికే సూపర్ 6 పథకాల ద్వారా ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసిందని అన్నారు. స్త్రీ శక్తి పథకం అమలుతో ఆదాయం తగ్గిన ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం ఈ ఆటో డ్రైవర్లకు సేవలో పథకం అమలు చేస్తోందని చెప్పారు.
ఇప్పుడే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మనందరం దసరా ఉత్సవాలు చేసుకొని ఆటోలకు కానీ వాహనాలన్నిటికీ కూడా పూజ చేసుకున్నాం. ఈరోజు 4వ తారీఖున ఆటో డ్రైవర్లు కష్టాన్ని గుర్తించి 15,000 ఆటో డ్రైవర్లు అకౌంట్లో నేరుగా పడేలాగా చేసిన మన ముఖ్యమంత్రి గారికి సూళ్లూరుపేట నియోజకవర్గ ఆటో డ్రైవర్లు అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆటో డ్రైవర్ అన్నల సంతోషాన్ని, ఆనందాన్ని ఈరోజు చూడడం జరిగింది. వాళ్ళు ఎలక్షన్స్ అప్పుడు మనం ఫ్రీ బస్ అని మెన్షన్ చేసినప్పుడు గత ప్రభుత్వ నాయకులు ఆటో వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఆటో డ్రైవర్లు అందరినీ కూడా రెచ్చగొట్టడం మనం చూసాం. కానీ ఆటో డ్రైవర్లు ఎవ్వరు కూడా నిస్సహాయత చెందకుండా మన చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు అన్యాయం జరగదని ఆ రోజు నమ్మి ఈ రోజు మనందరి వెనక నిలబడి ఈ రోజు ఓట్లేసిన పరిస్థితి మనం చూసాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రోజు గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన 10,000 కాకుండా 5,000 ఎక్స్ట్రా వేసి 15,000 చేసి ఆటో డ్రైవర్ల అన్నల జోబీల్లోకి వెళ్ళేలాగా ఈ రోజు 15,000 శాంక్షన్ చేసి వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మీ అందరికీ కూడా తెలుసు. ఆయన మాట చెప్తే మాట ప్రకారం నిలబడతారు. ఎంత కష్టం వచ్చినా ఆ పనిని చేసేంత వరకు ఆయన నిద్రపోరు. ఆయన ఎంత కష్టపడతారో మనందరికీ తెలుసు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఆయన మొదటి నుంచి చెప్పేది పేదరికాన్ని నిర్మూలిస్తానని. ఆ మాట ప్రకారం నిలబడి ప్రతి పేదవాడికి అండగా నిలబడుతూ సూపర్ 6 లో మనకు మొట్టమొదటిగా చెప్పింది 60 ఏళ్ళు నిండిన వాళ్ళకి గత ప్రభుత్వంలో.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పేదల పాలిటి పక్షపాతి. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అది పేదల కోసమే మొదలు పెడతాడు ఆయన. మధ్య తరగతుల్ని ఆదరిస్తాడు. మరి ఈరోజు రాష్ట్రం 10,50,000 కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంటే భారతదేశంలో ఎక్కడ కూడా 4,000 రూపాయల పెన్షన్ కార్యక్రమం నిర్వహించిన రాష్ట్రమే ఈ భారతదేశంలో లేదు.